Hi friends, welcome to Kavi's kitchen. నేను మీ కవిత. ఈరోజు మనం egg biryani simple and easy ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకో. దీనికోసం ముందుగా నేను ఈ గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకొని ఒక రెండు సార్లు కడిగేసుకున్నాను. ఈ విధంగా కడుక్కున్నాక మనం ఇందులో కొద్దిగా వాటర్ తీసుకొని నానబెట్టుకోవాలి. దీనిపైన మూత పెట్టేసుకొని మనం ఒక వన్ అవర్ అయినా నానబెట్టుకుందాం. నెక్స్ట్ మనం ఎగ్స్ బాయిల్ చేసుకుందాం. ఎగ్స్ బాయిల్ అయినాక పక్కన పెట్టేసుకొని మనం ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ తీసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైనాక దానిలో ఆనియన్స్ వేసుకోవాలి. ఈ Egg biryani మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకున్నట్లయితే కొంచెం వాటర్ తక్కువగా తీసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే ఎగ్ లోపలికి మసాలా అనేది బాగా పడుతుంది. ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి వచ్చాయండి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నెక్స్ట్ మనం కొద్దిగా జీడిపప్పు తీసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో మనం ఎగ్స్ తీసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలండి. ఎగ్స్ అన్నీ ఈ విధంగా బాగా ఫ్రై అయినాక వీటన్నిటిని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ తీసేసుకొని ఆయిల్ వేడైనాక దానిలో మనం బిర్యానీ మసాలాలన్నీ వేసేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కొద్దిగా ఫ్రై అయినాక కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక ఒక ఉల్లిగడ్డ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఒక మూడు నాలుగు మిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా పుదీనా తీసుకొని నీట్గా కడిగేసుకొని వేసేసుకోవాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ అల్లం, వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon salt, half tablespoon పసుపు, ఒక బౌల్లో పెరుగు తీసుకొని వేసుకోవాలి. Next half tablespoon garam masala పొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా పొడి వేసుకొని తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అందులో వేసేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్నాక మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకున్నాక దీనిపైన ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఫోర్ గ్లాసెస్ రైస్కి five and half glasses water తీసుకుంటున్నాను. అదే కుక్కర్లో అయినట్లయితే ఫైవ్ గ్లాసెస్ అయితే సరిపోతుంది. ఈ విధంగా five and half glasses water తీసుకున్నాక మొత్తం ఒకసారి కలిసేటట్లు మెల్లగా కలుపుకోవాలి. నానబెట్టుకున్న రైస్ కదా, విరిగిపోకుండా కలుపుకోవాలి. తర్వాత దీనిపైన కొద్దిగా కొత్తిమీర చల్లేసుకోవాలి. కొత్తిమీర చల్లినాక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోవాలి.
నెయ్యి వేసుకున్నాక మనం ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని రసం పిండుకోవాలి. ఈ విధంగా రసం పిండుకున్నాక ఇప్పుడు మంటని మనం హై ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ పెట్టేసుకొని మూత పెట్టుకోవాలి. మంటని మనమే హై ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ ఉంచినాక నెక్స్ట్లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఉంచేసుకోవాలండి. ఈ విధంగా ఫిఫ్టీన్ మినిట్స్ అయినాక మనం దీనిపైన కొద్దిగా కొత్తిమీర చల్లేసుకోవాలి. కొత్తిమీర చల్లినాక ఇప్పుడు రైస్ ఒకసారి చూసినట్లయితే రైస్ అనేది చాలా చక్కగా ఉడికిందండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన Egg biryani రెడీ అయిపోయిందండి. దీన్ని చేయడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలకి చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు.